సంతతి వారై ప్రతిష్ఠింపబడి నేను వారికి అప్పగించిన దానిని కాపాడు యాజకుల దగును. ఏలయనగా ఇశ్రాయేలీయులు నన్ను విడిచిపోగా ఆ లేవీలు విడిచిపోయినట్లే వారు నన్ను విడిచి పోలేదు. ఈరోజు ప్రతిష్ఠింపబడినటువంటి సాదోకు సంతతి. ఎవరి సాదోకు సంతతి అని మనం ఆలోచన చేస్తే బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి చాలామంది కుటుంబాలు మనకు కనిపిస్తాయి. లేవి వంశం మనకు కనిపిస్తుంది. అలాగే ఈ సాదోకు వంశం కూడా బైబిల్లో చాలా ప్రత్యేకమైన వంశంగా మనకు కనిపిస్తుంది. అయితే ఈ సాదోకు వంశంలో ఏడు విషయాలు మనకు కనిపిస్తాయి. అందులో రెండు చెప్తాను, మిగతాది ఆదివారం చెప్తాను. ఇప్పుడు మీరు చదివినటువంటి ఈ పాఠ్య భాగంలో పదకొండవ వచనంలో చదవండి మళ్ళీ. ఇది ఏ సంతతి అండి? సాదోకు సంతతి. అంటే ఒక కుటుంబం, మన కుటుంబాలు ఉంటాయి కదా, ప్రతి వాడికి ఒక ఇంటి పేరు ఉంటుంది. ఒక ఇంటి పేరు, ఒక కుటుంబానికి ఒక్కొక్క పేరు ఉంటుంది. వారు చేసే పనిని బట్టి ప్రతి వారికి ఒక పేరు ఉంటుంది. కానీ ఇక్కడ సాదోకు అనేటువంటి ఆయన ఒక ఆయన ఉన్నాడు. ఈయన్ని బట్టి ఈ కుటుంబానికి సాదోకు సంతతి. వీళ్ళు ఎంత గొప్పవారంటే, ఆ చదవండి,
సాదోకు సంతతి వారై నాకు ప్రతిష్ఠింపబడి
ఆ ఆ చూడండి, ఈ సంతతి వారంటే దే ఏ దేవునికి ప్రతిష్ఠింపబడిన వారు, ప్రతిష్ట కలిగిన వారు. ఆ
నేను వారికి అప్పగించిన దానిని
వారికి నేను అప్పగించిన దానిని
కాపాడు కాపాడి యాజకులను.
వారి వారు నేను అప్పగించిన దానిని కాపాడేవారుగా ఉన్నారు. అక్కడ ఒక విషయం నాకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. అందరూ విడిచిపోయారట, కానీ ఈ సాదోకు సంతతి వారు మాత్రం దేవునిని విడిచి పోలేరు. చదవండి వచ్చును.
ఏలయనగా ఇశ్రాయేలీయులు నన్ను విడిచిపోగా మిగిలిన లేవీయులు విడిచిపోయినట్లే వారు నన్ను విడిచిపోలేదు.
ఏలి అనగా ఆ ఆ లేవీలు విడిచిపోయినట్లే. చూడండి, ఇశ్రాయేలు విడిచి వెళ్ళిపోయారంట, కానీ వీళ్ళు మాత్రం అందులో చూడండి, దేవుణ్ణి ఎందుకు విడిచి వెళ్ళిపోవాలి జనం? దేవుణ్ణి ఎందుకు విడిచిపెడతారు జనం? దేవుడు వద్దని ఎప్పుడు అంటారు? మనిషికి దేవుడు ఎప్పుడు కావాలి చెప్పండి?
అమ్మా? ఎస్, అవసరం వచ్చినప్పుడు దేవుడు కావాలి, అవసరం లేనప్పుడు అక్కడ ఉండు నువ్వు అంటారు, అంతేనా? దేవుడు ఎప్పుడు కావాలి మనకి? అవసరం వచ్చినప్పుడా? కష్టాలు వచ్చినప్పుడా? ఇరుకులు వచ్చినప్పుడా? ఇబ్బందులు వచ్చినప్పుడా? బాగా డబ్బు ఉన్నప్పుడా? ఎప్పుడు దేవుడు మనకు కావాలి? ఇక్కడ విడిచి వెళ్ళిపోయారంట. ఆ సంతతి కోసం దేవుడు చెప్తున్న సాక్ష్యం ఏంటంటే, అందరూ విడిచి వెళ్ళిపోయారు, కానీ ఈ సాధోకు సంతతి వారు మాత్రం నన్ను విడిచి పోలేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బైబిల్లో ఎవరు విడిచిపోతారు దేవుణ్ణి అని మనం ఆలోచన చేస్తే, రెండో సమూయేలు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం మీరు చదివితే, రెండో సమూయేలు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం,
యెహోవా మార్గములను నేను అనుసరించున్నాను.
ఆ ఆ భక్తిహీనుడనై
భక్తిహీనుడనై నా దేవుని విడిచిపోవాడు నా దేవుని
ఆ నా దేవుని విడిచిపోవాడను కాను అంటున్నాడు. ఎవరు భక్తి, ఎవరు విడిచి వెళ్ళిపోతారు? ఎవరు దేవుని విడుస్తారని అంటే అక్కడ భక్తిహీనుడనై నేను దేవుని విడిచిన వాడను కాను అంటున్నాడు. అంటే భక్తిహీనులు ఎవరిని విడిచి వెళ్ళిపోతారు?
దేవుడు దేవుని విడిచి
అమ్మా, వాళ్ళకి దేవుడు ఎన్ని మేలు చేయనియండి, వాళ్ళు ఏముంటుంది? భక్తిహీనత. మన నిన్న మొన్న చూశాను, ఒకరు గుడికి రావట్లేదు. వాళ్ళు వాళ్ళు ఎక్కడో ఉన్నటువంటి గుణదల బేరీ మీద గుడికి వెళ్ళారు. అంత దూరం ఎందుకు వెళ్ళడం? భక్తా అమ్మా? అంత దూరం వెళ్ళి గుండు కొట్టించుకొని దేవుడికి పైన బొచ్చంతా ఇచ్చేస్తే మేరీ మాత అనుగ్రహం దొరికేస్తుందా ఏమండి? అంటే చాలామంది ఏమనుకుంటారంటే, ఎక్కడికో దూరంగా వెళితే, లేకపోతే గోవా వెళ్ళిపోతే అక్కడికి వెళ్ళిపోయి బొచ్చి ఇచ్చేస్తే దేవుడికి అది చాలా. నేను అంటాను ఇదంతా భక్తిహీనత. ఏంటి భక్తిహీనత? నీకు ఈ బొచ్చి ఇచ్చేసావు దేవుడికి, నీ హృదయం ఇచ్చావా? హృదయం దేవుడికి ఇచ్చావా? లేదు. అక్కడ అంటాడు, భక్తిహీనుడనై నేను దేవునిని విడిచిన వాడను కాను. ఒక వ్యక్తి భక్తిహీన, అందుకే బైబిల్ నేను చాలాసార్లు చెప్పాను, భక్తిహీనులు దేవుని సన్నిధికి రా తెగింపరు, తెగించరాళ్ళు. భక్తిహీనుడికి దేవునికి మందిరానికి రావాలన్న తెగింపు ఉండదు. చూడండి, ఈరోజు ఆదివారం లేకపోతే ఈరోజు శుక్రవారం, నేను వెళ్ళాలి అన్న తపన ఎందుకు ఉండదు?
తెగించలేకపోతున్నారు. ఎందుకు? మీకు బాగా అర్థమని చెప్తాను. మీ వాళ్ళది ఇవాళ పెళ్ళి ఉందనుకోండి, గుడికి వస్తారా? సంస్కారాన్ని కూడా వదిలేసుకుంటున్నాం, అంతేనా? ఆదివారం సంస్కార ఆరాధన అయినా మీ వాళ్ళు పెళ్ళి ఉందనుకోండి, ఏం చేస్తారు మీరు? అమ్మా మీకు బాగా అర్థం చెప్తాను. మొన్న నేను కంపెనీలో జాయిన్ అయ్యాను. కేడీపేట రెండు రోజులు మీటింగ్స్ అవుతున్నాయి. సెలవు అడిగాను, ఏమని అన్నాడు? నన్ను ఒక ప్రశ్న వేసాడు, నీకు ఆ మీటింగులు ముఖ్యమా ఈ ఉద్యోగం ముఖ్యమా అన్నాడు. ఏం చెప్పాలి? దేవుడు ముఖ్యమా ఉద్యోగమా? నేను అన్నా నాకు అదే ముఖ్యం. అయితే డ్యూటీకి రావన్నాడు. మానేస్తాం, భయం ఉంది. ఈ ఉద్యోగం అయితే ఇంకో ఉద్యోగం ఉంటుంది, కానీ దేవుడు పని మాత్రం నేను ఎందుకు పిలువబడ్డాను? నేను దేవుని సేవకు పిలువబడ్డాను. నువ్వు ఇస్తే అంత పంపితే అంత. ఇప్పుడు ఫోన్ చేసి అంటున్నాడు, అలా కాదండి మీరు ఒకసారి ఆలోచించండి, అలా సడన్గా మానేస్తే ఎలాగన్నాడు. మరో రోజు రెండు రోజులు సెలవులు ఇస్తే మూడో రోజు వచ్చేది కదా అంటే ఆడికి అవసరం. ఆడికి ఎక్కడంటే కోపం వచ్చేసింది, గుడికి వెళ్ళక్కర్లేదండి హృదయంలో ఉండాలండి అంటున్నాడు. ఎక్కడ దేవుడు గుడికి వెళ్ళక్కర్లేదండి, ఎక్కడ ఉండాలి? నేనన్నాను మరి గుండు తిరుపతిలో కొట్టించుకుంటాం ఇంటి దగ్గర కొట్టించుకుంటాం అని అడిగాను. భయమేంది అమ్మా, అర్థమైందా? ఇప్పుడు గుండు ఎక్కడ చేయించుకుంటే గుండె కదా. ఇప్పుడు మీరు అనపర్తిలో గుండు కొట్టించుకున్నా గుండె, తిరుపతిలో కొట్టించుకున్నా, కానీ అక్కడికే ఎందుకు కొట్టించుకుంటారు? మీరు ఎవరైనా గుండు గుండు చేయించుకుంటే మీరు ఏమడుగుతారు ఫస్ట్? ఏ ఊరు గుండిది? ఏ ఎందుకంటున్నారు ఏ ఊరు గుండెని? ఏ ఇక్కడ కొట్టించేసుకోవచ్చు కదా, ఇక్కడ కొబ్బరికాయలు నున్న కొట్టించేసుకొని నేను అక్కడికి వెళ్ళాను హృదయం. అప్పుడు చెప్పాను, ఆ దేవుని కొరకు సమస్తాన్ని పెంటగా పెంచుకుంటాను. అవసరమైతే నీ ఉద్యోగాన్ని విడిచేస్తాను, కానీ దేవుని మాత్రం నేను విడిచిపెట్టను. దాని మీద బంపర్ ఉద్యోగం మళ్ళీ ఇంకోటి వచ్చాడు దేవుడు, ఇంకోటి ఇచ్చాడు దేవుడు. అక్కడ పద్నాలుగే, ఇప్పుడు వెయ్యి పెరిగింది. దేవుడు ఎప్పుడైనా దేవుడు ఎప్పుడైనా మనకు అన్యాయస్తుడు? భక్తిహీనులు రా తెగింపరు. తెగించాలి. ఇది ఎప్పుడు తెగించాలి? దేవుని కొరకు తెగింపు ఉండాలి. ఇంకొక వచ్చిన వచ్చేద్దాం. కొంతమంది ఎలా దేవుని విడిచిపెడతారు? యిర్మీయా గ్రంథం రెండవ అధ్యాయం ముప్పై రెండవ వచనం. యిర్మీయా గ్రంథం రెండవ అధ్యాయం ముప్పై రెండవ వచనం. యిర్మీయా గ్రంథం రెండవ అధ్యాయం ముప్పై రెండవ వచనం. అదేనా మళ్ళీ చదవండి.
కన్యక తన ఆభరణములను
కన్యక తన ఆభరణములను మరుచునా, పెండ్లి కుమార్తె
పెండ్లి కుమారి
మీది తెలుగు బాగా చదవాలి. కన్యక తన ఆభరణములు మరచునా, పెండ్లు కుమార్తె తన వడ్డానం మరచునా, నా ప్రజలు లెక్కలేనన్ని దినములు.
మర్చిపోయి ఉన్నారు.
ఎన్ని దినాలు మర్చిపోయారండి? నా చూడండి, ఇప్పుడు రెండు విషయాలు చెప్పాడు అక్కడ. ఒక విషయం ఏంటి? ఫస్ట్ ఏంటి?
కన్యక తన ఆభరణములు తన ఆభరణములు మర్చిన.
కన్యక అంటే కన్యత్వంలో ఉన్నటువంటి ఒక స్త్రీ ఆభరణాలు ఎందుకు పెట్టుకోవాలి?
ప్రత్యేకంగా
అది అందరికి అందంగా కనిపించాలంటే
అన్ని పెట్టుకోవాలి.
అన్నీ పెట్టుకోవాలి. మొన్న ఒక ఆయన ఒకడు అన్నారు, బొట్టు పెట్టుకోవాలండి, బొట్టు పెట్టుకోకపోతే బొట్టు పెట్టుకోకపోతే భర్త లేనట్టు. ఏం లేనట్టు అంట? బొట్టు. అమ్మ వినండి వినండి, బొట్టు బొట్టు పెట్టుకోపోతే నా వైపు చూడండి, మిమ్మల్ని ప్రశ్న అడుగుతాను. బొట్టు పెట్టుకున్న అందరికి ఎవరు ఉండాలి? మరి పెళ్లి కాని వాళ్ళకి బొట్టు పెట్టుకుంటున్నారు కదా, మరి వాళ్ళు ఎందుకు వాళ్ళకి పెట్టుకుంటున్నారు? పాయింట్ అర్థమైంది, అర్థం లేదు. ఇప్పుడు ఆ లాజిక్ ప్రకారం పెళ్ళి అయిన వాళ్ళకి బొట్టు ఉండాలి కదా, పెళ్ళి అయిన వాళ్ళు బొట్టు పెట్టుకోవాలి. ఓకే గుడ్, బాగుంది. మరి పెళ్లి కాని వాళ్ళు ఎందుకు పెట్టుకుంటున్నారు? పెళ్లి కాని వాళ్ళు ఎందుకు పెట్టుకుంటున్నారు అంటే వాళ్ళు భర్త ఉన్నాడా? పాయింట్ అది కాదు, బుర్ర వాడండి, బుర్ర వాడితే అర్థమవుద్ది. బొట్టు అనేది సాంప్రదాయం మాత్రమే, భర్త ఉంటే పెట్టుకోవాలి, భర్త లేకపోతే పెట్టుకోవాలని కాదు. అక్కడ అది ఉంటే నిండుతనంగా ఉంటుందని పెట్టుకోమంటాడు అంతే. ఏముంటుందని? ముస్లిమ్స్ పెట్టుకోరు, క్రిస్టియన్స్ పెట్టుకోరు. చాలా ఇందులోనే హిందూ మతంలోనే తెల్ల బట్టలు వేసుకుని ఉంటారు వాళ్ళు, గురు మతం కాదు. వాళ్ళు తెల్ల బట్టలు వేసుకుని ఉంటారు, వస్తువులు ఏం పెట్టుకోరు. సమా బ్రహ్మ సమాజం, బ్రహ్మకుమారులు అంటారు. వాళ్ళు జాకెట్లు చూసారు ఎప్పుడైనా? వాళ్ళ జాకెట్లు ఫుల్ హ్యాండ్స్ ఇక్కడ దాకా ఉంటాయి. ఈ అసలు ఏమి మీకు నిజం చెప్తున్నానండి, ఈ బ్రహ్మకుమారిస్కి ముక్కు మీద కానీ చెవి మీద కానీ మెడలో కానీ అసలు ఏమి ఉండదు. పుట్టుకది ఎలా ఉన్నారు అంతే. మనోళ్ళు యేసుప్రభు నమ్ముకున్నారు, ఎన్ని పెట్టుకుంటారు. ఇక్కడ ఆభరణం అని ఎందుకన్నాడంటే కన్యక తన ఆభరణాలు మర్చిపోదు, పెండ్లు కుమార్తె వడ్డానం మర్చిపోదు.
రెండు కుమార్తెల నా ప్రజలు లెక్కలేని దినములు
కానీ ఏం చేస్తున్నారు ప్రజలు? లెక్కలేనన్ని. ఈరోజు శుక్రవారం ప్రార్థన మానేశారు, ఆదివారం ప్రార్థన మానేశారు. లెక్కెట్టండి, ఎన్ని రోజులు మీరు మర్చిపోయారు దేవుణ్ణి, ఎన్ని రోజులు విడిచిపెట్టారు దేవుణ్ణి?
బైబిల్లో షద్రక మేషాకు అబేద్నెగో తెలుసు మనకి కదా. అగ్నిగుండంలో వేసి దేవుడు విడిచిపెట్టారా? విడిచిపెట్టారా? విడిచిపెట్టలేదా? ఏ ఎందుకు? సింహాల బోన్లో వేసేసిన వర్ల, అగ్నిగుండంలో వేసిన వర్ల, నేను మాత్రం దేవునిని. కానీ సాదోకు వంశస్థులు కూడా అంతే, ఎవరు విడిచిపెట్టినా మేము మాత్రం దేవునిని, మాకు ఆ ప్రతిష్ట ఉంది. మా ప్రతిష్ట ఏంటి? దేవుని విడిచిపెట్టిన వారం కాము, మేము భక్తిహీనులం కాదు. మరి యేసుప్రభు శిష్యులు ఉన్నారు కదా, ఎవరండి యేసుప్రభు శిష్యులు? సిలువ వేస్తున్నప్పుడు పారిపోయారు, విడిచి వెళ్ళిపోయారు. తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు వారి దగ్గరకు వచ్చిన తర్వాత, పరిశుద్ధాత్మతో నింపబడిన తర్వాత వాళ్ళు విడిచిపోయారా? తలకిందులుగా వేలాడారు, సిలువేశారు, చంపబడ్డారు. కానీ దేవుణ్ణి మాత్రం విడిచిపెట్టలేదు. దేవునికి స్తోత్రం. నేను రాసిన పాట అదే, నేను విడిచి నేను ఉండలేను నా యేసయ్యా, నేను మరచి నేను బ్రతుకలేను నా యేసయ్యా, నేను విడిచి నేను ఉండలేను నా యేసయ్యా, నేను మరచి నేను నా యేసయ్యా. హల్లెలూయా. ఆ పాట అర్థం ఏంటి? నేను విడిచి నేను, నిన్ను మరచి నేను బ్రతుకలేను. దేవుడిని విడిచిపెట్టేస్తున్నాం, దేవుణ్ణి మర్చిపోతున్నాం. ఈరోజు దేవుని వేదన అదే. సాదోకు వంశస్థులు దేవుని విడిచిపోయిన వారు కాదు, దేవుని మర్చిపోయిన వారు కాదు. ఇంకొకడు ఉన్నాడు బైబిల్లో, ఈడు దేవుని మర్చిపోయాడు. దేవుడు దేవుని ఎలా విడిచిపెట్టాడు? రెండో తిమోతి పత్రిక నాలుగో అధ్యాయం పదో వచనం మీరు చదివితే, రెండో తిమోతి పత్రిక నాలుగో అధ్యాయం పదో వచనం,
దేమా ఇహలోకమును స్నేహించి నన్ను విడిచి
దేమా యహలోకమును స్నేహించి నన్ను విడిచి.
థెస్సలొనీకకు వెళ్ళెను.
ఇటు దేన్ని ప్రేమించాడు? ఈడు దేన్ని ప్రేమించి వెళ్ళిపోయాడు?
ఇహలోకం.
యహలోకం. లోకం టేస్టీగా ఉంటుంది.
స్నేహించి
ఈ లోక స్నేహం టేస్టీగా ఉంటుంది. ఎన్ని రోజులు ఉంటుంది టేస్టీగా? అమ్మా ఎన్ని రోజులు ఉంటుంది టేస్టీగా? మీకు బాగా అర్థం చెప్తాను. మందు తాగేవాడు బాధలు మర్చిపోవడానికి తాగుతాడు. తాగినంతసేపటికి ఎలా ఉంటుంది? ఉజ్జీవంగా ఉంటుంది. దిగిపోతే అమ్మా దిగిపోతే మళ్ళీ బాధలు మామూలే, బాధలు పోనీయా, అప్పులు పోనీయా? ఎంటర్టైన్మెంట్కి సంతోషంగా సినిమాకి వెళ్తాడు, రెండున్నర గంటలు చూస్తాడు. తర్వాత ఏమవుద్ది? ఇంటికి వస్తే అప్పులోడు అడగడం మాండో, వీళ్ళు ఇంట్రెస్ట్ కట్టకపోవడం, రెండు కామనే. ఈయన మారినయా? లోకం టేస్టీగా ఉంటుందండి.
లోకంలోని అన్ని టేస్టీగా ఉంటాయి. ఈ వేసవకాలంలో చాలామంది పిల్లలు ఈత కొట్టడానికి వెళ్తారు. ఎక్కడికి? దేంట్లో? కాలువలో. ఇంటి దగ్గర తానం చేస్తారో లేదో తెలియదు కానీ పిల్లలు పెద్దలు కూడా అలాగే తయారైపోయారండి. ఆ నీళ్లు చూసి దగ్గరికి వెళ్ళి తానం చేసేయాలి, అది కొట్టుకుపోతాం అని అనుకోరు చాలామంది. మీకు బాగా ఒక కథ చెప్తా, ఒక విషయం చెప్తాను వినండి. ఇప్పుడు మీరు దేవుణ్ణి బైక్ అడిగారు. ఏమడిగారు? బైక్ అడిగారు. మీ అబ్బాయికి, ప్రభు మా అబ్బాయికి ఏం కావాలి? దేవుడు ఇచ్చాడు బైక్. బైక్ ఇచ్చేసిన తర్వాత బైక్ మీద వన్ ట్వంటీ స్పీడ్లో వెళ్తూ ఆడోళ్ళు ఉంటుండగా రయ్య తిప్పుతుంటాడు ఇలాగా. ఎవడు వాడు ఎలా తిప్పుతుంటాడు ఆడోళ్ళ దగ్గర, తప్పకన కాలు ఇరిగిపోద్ది ఆడికి, ఎటు రాక. ఈ కాలు ఇరిగిపోయినా ఏం జరిగినా మనం ఏమంటాం? దేవుడు కాపాడొచ్చు కదా. నువ్వు అడిగినప్పుడు దేవుడు ఏమిచ్చాడు నీకు? బైక్ ఇచ్చాడు. మీకు ఒక విషయం చెప్తాను, దేవుడు ఎప్పుడు ఆడు పడిపోయినప్పుడు ఆపడు దేవుడు, తెలుసా మీకు? నీకు దేవుడు ఇచ్చేంత వరకు, ఇచ్చిన తర్వాత నువ్వేం చేయాలి దాన్ని? అది నాకు ప్రభు ఇచ్చాడు కదా అని చెప్పి వన్ ట్వంటీ స్పీడ్లో వెళ్ళి బ్రేకులు అయ్యి ఏం రాకుండా వెళ్ళిపోయావు అనుకో, ఏమవుద్ది? దేవుడు రెండు చేతులు అడ్డెట్టాయి, ఆపేయచ్చు కదా. నిన్న మొన్న యూట్యూబ్లో ట్రెండింగ్ ఇది, ఇద్దరు పాస్టర్ గారు అబ్బాయిలు ఇద్దరు చచ్చిపోయారు, డిగ్రీ చదువుతున్నారు, కాలువలో పడి కొట్టుకుపోతూ చచ్చిపోయారు ఇద్దరు పాస్టర్ గారు అబ్బాయిలే. ప్రపంచం అంతా ఏమనుకుంటుంది? దేవుడు అడ్డు చెయ్యి పెట్టి ఏం చేయలేదు, కాపాడొచ్చు కదా. దేవుడు కాపాడండి. ఎందుకు కాపాడు తెలుసా? నీకు పిల్లల్ని ఇచ్చాడు దేవుడు. ఎక్కడికి వెళ్తున్నారు, ఎక్కడ పోతున్నారు, ఏం చేసుకోవాలి నువ్వు చూడాలి. ఆ కొడుకు బైక్ ఇచ్చేసి తిరగరా అంటే తిరుగుతున్నాడు, ఆడు ఎక్కడ పడితే తిరగమంటే తిరుగుతున్నాడు. తల్లిదండ్రులుగా పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారో ఏం చేస్తున్నారో చూడాలి. లోకాన్ని స్నేహించాడు. లోకం టేస్టీగా ఉంది, ఈత కొట్టినప్పుడు చాలా బాగుంటుంది, ఈత ఆగిపోతే ఇంకా బాగుంటుంది వెనకాల ఉన్న వాళ్ళకి. ఇంకొక విషయం, యెషయా గ్రంథం ఒకటో అధ్యాయం నాలుగో వచనం. యెషయా గ్రంథం ఒకటో అధ్యాయం నాలుగో వచనం
పాపిష్టి జనమా,
ఏదండి?
పాపిష్టి జనమా,
ఏ జనం? పాపిష్టి జనమా,
దోషభరితమైన ప్రజలారా,
దోషభరితమైన ప్రజలారా, ఇదండి దుష్ట సంతానమా, చెరుపు చే పిల్లలారా, శ్రమ.
దుష్ట సంతానమా, చెరువు చేయు పిల్లలారా, మీకు శ్రమ. వారు యెహోవాను విసర్జించి ఉన్నారు.
వారు యెహోవాను విసర్జించి ఉన్నారు,
ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని దూషింతురు.
దూషింతురు, ఆయనను విడిచి.
ఆయన్ను విడిచి తొలగిపోయి ఉన్నారు.
ఏమైపోయారండి? ఆయనను విడిచి వీళ్ళకి మంచి తిట్లు తిట్టాడు అక్కడ, అంతేనండి.
తొలగిపోయి ఉన్నారు.
ఏం తిట్టాడు?
పాపిష్టి జనమా, పాపిష్టి జనమా,
ఏమన్నాడు? పక్కోళ్ళకి షేక్ హ్యాండ్ ఇచ్చి పాపిష్టి జనం అని చెప్పండి. పక్కోళ్ళకి షేక్ హ్యాండ్ ఇచ్చి పాపిష్టి జనమా, ఆ తర్వాత
దోషభరితమైన బిడ్డలారా,
మరి షేక్ హ్యాండ్ ఇచ్చి చెప్పండి, దోషభరితమైన ప్రజలారా.
దుష్ట సంతానమా, దుష్ట సంతానం,
ఏ సంతానం? పక్కోడు షేక్ హ్యాండ్ ఇచ్చి చెప్తారటి, దుష్ట సంతానమా.
చెరువు చేయి పిల్లలారా,
ఏమంటే చెరుపు చేస్తారు ఎవరైనా? చెరుపు. ఈ దేవుని విడిచిన వాళ్ళందరి ఈ సంతానం అన్నమాట. ఏ సంతానం? దుష్ట సంతానం, చెరుపు చేయో పిల్లలారా అన్నాడు. వాళ్ళ శ్రమ. వారు దేవుని విడిచిపెట్టి వెళ్ళిపోయారంట. ఎవరిని విడిచిపెట్టి?
దేవుని విడిచిపెట్టి
కానీ సాధోకు వంశం వాళ్ళు అలా చేశారా? వారు దేవుని విడిచి వెళ్ళిపోయారా? అందరూ విడిచి వెళ్ళిపోయినా ఆయన ఏం చేశారు అమ్మా? దేవుని విడిచి వెళ్ళిపోయారా? ఒక పాట, అందరూ నన్ను విడిచినా, అందరూ విడిచి వెళ్ళిపోతారు, కానీ ఎవరు విడిచిపెట్టరు నిన్ను. కానీ నువ్వు దేవుని విడిచి వెళ్ళిపోతే నీ పరిస్థితి ఏంటి? ఇది ఈ రోజున పాయింట్. సాధోకు వంశం ఉన్న ప్రతిష్ట ఏంటంటే దేవుని విడిచిపోయిన వాళ్ళు కాదు. మళ్ళీ చదవమది యెషయా గ్రంథం నలభై ఎనిమిది వచ్చేద్దాం, పదకొండు చదువు ముగించుకుందాం.
ఇది ఇది సొదొమ సంతతి వారై
అమ్మా
కాదు
సాధోకు సంతతి వారై
నాకు ప్రతిష్ఠింపబడి
నాకు ప్రతిష్ఠింపబడి
నేను వారికి అప్పగించిన దానిని కాపాడి అదుపులో
వారికి అప్పగించిన దానిని, చూడండి, వాళ్ళకి అప్పగించిన దాన్ని ఏం చేస్తున్నారు వాళ్ళు? కాపాడుతున్నారు. ప్రతిష్ఠింపబడిన వారు. ఇశ్రాయేలు విడిచి వెళ్ళిపోయినా, లేదా లేవీలు విడిచి వెళ్ళిపోయినా, ఎవరు విడిచి వెళ్ళిపోయినా సాధోకు వంశస్థులు మాత్రం దేవునిని విడిచిన వారు కాదు. దేవునికి స్తోత్రం. తప్పైన కుమారుడు స్టోరీ మనకు తెలుసు. ఎవరు? తప్పైన కుమారుడు ఎవరిని విడిచి వెళ్ళిపోయాడు? తండ్రిని విడిచి వెళ్ళిపోయాడు. ఎంత దూరం వెళ్ళాడు? వ్యాపారం చేసి అన్నీ ఆర్పేసి పందులు పొట్టు తిని మళ్ళీ ఎక్కడికి వచ్చాడు? వచ్చాడు. మరి ముందు విడిచి వెళ్ళిపోయినప్పుడు చాలా ఉన్నత స్థితి, నాకేంటి తక్కువ, దేవుని విడిచిపెట్టి వారులారా అన్నాడు. ఈరోజు సాధోకు వంశం యొక్క గొప్పతనం ఏంటంటే దేవునిని విడిచిన వారు కారు. అందరూ చెప్పండి, దేవునిని విడిచిన వారు కారు. మనం ఏ విషయాలు దేవుని విడిచి విడిచిపెడుతున్నాం? మనం ఏ విషయంలో దేవుని మనం మర్చిపోతున్నాం?
కన్యక వడ్డాను ఆభరణాలు మర్చిపోవట్లేదు, పెండ్లి కుమార్తె వడ్డానం మర్చిపోవట్లేదు. కానీ ఈ జనులు లెక్క లేనన్ని దినములు నేను ఏం చేస్తున్నారు? మర్చి ఉన్నారు. కాబట్టి సాదోకు వంశస్థులు దేవుణ్ణి మర్చిపోలేదు, విడిచిపోలేదు. మనం కూడా దేవుణ్ణి మర్చిపోకూడదు, విడిచిపోకూడదు. అటు రీతిగా దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరు లేచి నిలబడదాం, అందరు లేచి నిలబడదాం.